నమస్తే, welcome to our channel. ముగ్గురు మంత్రుల నుండి ఏం పీకారు? అదేంటి ఏం పీకారని మీరు మాట్లాడుతున్నారు, నేను మాట్లాడట్లేదు, ఒక మహిళ మాట్లాడుతుంది. ఖమ్మం జిల్లాలో నిన్న ఘోరమైన పరిస్థితి, దానికి సంబంధించి ఒక మహిళ మంత్రులను ఏకి పారేసింది. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఖమ్మం నుండి ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏం పీకారు? పోలీసులు, అధికారులు, మంత్రులు ఎవరు ఏ సాయం చేయడం లేదు. తొమ్మిది మంది ఇంకా వరద నీటిల్లోనే చిక్కుకున్నారు. వాళ్ళని ఎవరు కాపాడతారు, ఎప్పుడు కాపాడతారు? ఖమ్మం వరదల్లో సంబంధించి బాతుల వీడియో ఇది.
నా పేరు రిషిక, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇదే మా లోకల్ ప్రకాష్ నగర్లో ఇక్కడే ఉంటాం, లోకల్లో ఉంటాం మేము. Seven o'clock morning seven o'clock ఇక్కడికి వచ్చాము. కండిషన్ చూసాము, అంతా వస్తున్నాయి, ఫ్లడ్స్ వస్తున్నాయి. అందరు తెలిసిన అంకుల్ వాళ్ళే, మా చుట్టుపక్కల అంకుల్ వాళ్ళే.
సో చూసారు కదా, ఫ్లడ్స్ వస్తున్నాయంట, ఎవ్వరు పట్టించుకోవట్లేదట. అది పరిస్థితి ఖమ్మంలో. సార్ ఇప్పటికైనా సహాయ చర్యలు చేయండి సార్, ఇప్పటికైనా సహాయ చర్యలు చేయండి, సహాయం పెంచండి. రాష్ట్రంలో ప్రతి ప్రతి గ్రామంలో అటు గండ్లు పడ్డాయి, చెరువుల గండ్లు పడ్డాయి, ఖచ్చితంగా సహాయం చేసే పరిస్థితికి రండి సార్. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాను.